Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy M B B S M D paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ పాలన పట్ల ఒక మంచి అవగాహన, ఈ పాలన పట్ల ఉన్నటువంటి ప్రేమతోటి ఈరోజు వాకా వెంకటరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. వారు వారి అనుచర వర్గం వందలాదిగా ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో తగిన గౌరవ మర్యాదలు వచ్చేలా మేము చూసుకుంటాం. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి చేరికలు అనేవి ఇంక స్టార్ట్ అయినాయి. మళ్ళా త్వరలో ఇంకా నాయకుల్ని కొందరిని చేర్చుకునేటువంటి కార్యక్రమాల్ని త్వరలోనే మళ్ళా శ్రీకారం చుడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు చాలామంది వస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తప్పకుండా తీసుకుంటాం. మా పార్టీ అభివృద్ధికి, మా పార్టీ విజయాలకు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటకు అనుగుణంగా వారిని పార్టీలో కలుపుకొని భవిష్యత్తులో మంచి ప్రణాళికలతోటి మేము ముందుకు పోదలుచుకున్నాం. Thank you.